సో శ్రీనివాస్ గారు, కాంగ్రెస్ ప్రభుత్వము మల్లన్న సాగర్ నుంచి 7,000 కోట్ల రూపాయల ఖర్చుతో హైదరాబాద్కు గోదావరి నీళ్లను తీసుకొచ్చేటువంటి ప్రాజెక్టుకు శ్రీకారం చుట్టింది. అంటే కేంద్ర సంస్థ కొండపోచమ్మ సాగర్ నుంచి 1,500 కోట్లతోనే మేము గోదావరి నీళ్లు తెస్తాము అని ఒక ప్రతిపాదన ఇస్తే దాన్ని పక్కన పెట్టి ఈ 7,360 కోట్లతో ఈ ప్రాజెక్టుని టేకప్ చేయడం వెనక మతలబ్ ఏంటి అనేది బీజేపీ అనుకుంటోంది. శ్రీనివాస్ గారు, చాలా వీక్గా ఉందండి మీ యా చెప్పండి.
వస్తలేదు వస్తలేదు మాట. రోజా గారు, నేను మాట్లాడొచ్చామా?
ఎస్ ప్లీజ్ రామ్మోహన్ గారు.
నేను చెప్తాను. ముఖ్యంగా రాజకీయ విమర్శలు జోలికి పోను, ఎందుకంటే నిఖిల్ చాలా నా యువమిత్రుడు, నిఖిల్ చాలా నాకు మంచి మిత్రుడు కూడా, వెంకటస్వామి గారు ఎట్లో పెద్ద మిత్రుడు ఎట్లో ఈయన కూడా. సమస్య ఏంటంటే నిఖిల్ కొన్ని ఈ మొత్తం సార్ వారిని కొంచెం మ్యూట్ చేస్తే నేను మాట్లాడతాను.
మన వాయిస్ కూడా వెళ్ళట్లేదు.
నేనేమంటున్నాను రోజా గారు, నేనేమంటున్నానంటే
రామ్మోహన్ గారు ఒక్క నిమిషం, నేను ఆయనకు చెప్పనివ్వండి. Let me tell Srinivas గారు.
వస్తలేదు
యా శ్రీనివాస్ గారు,
హలో, సో ఇది కాంగ్రెస్ పార్టీ వారి యొక్క
అస్సలు సిగ్నల్ క్లియర్గా లేదు శ్రీనివాస్ గారు, ఆడియో అసలు రావట్లేదు మీది. రైట్, ఓకే రామ్మోహన్ గారు.
సార్, వారిని మ్యూట్ చేస్తే నేను మాట్లాడతాను. ఎందుకంటే ఈ రెండు పార్టీల మధ్యన నాలాంటి మాట్లాడాలంటే
సద్వినియోగం చేసి ప్రజాధనం ఏ రకంగా సద్వినియోగం చేసుకోవాలి అన్న విషయం సర్కారు ఆలోచించాలి. ఆ రకంగా ఆలోచించకుండా కళ్ళ ముందర ఒక రెండు ప్రపోజల్స్ ఏది బెటర్ ఏది తక్కువ ఖర్చులో అవుతా ఉందన్న విషయం కళ్ళ ముందర ఉండి కూడా దాన్ని పక్కన పెట్టడం అంటే అన్యాయం. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వానికి కానీ తెలంగాణ ప్రజలకు కానీ ఏం సమాధానం ఇస్తుంది సర్కార్? రేవంత్ రెడ్డి గారి సర్కార్ ఇవాళ చాలా డిఫెన్స్ పడ్డది. ప్రజాధనం ఇప్పుడే కష్టాల్లో ఉన్నాం.
అవును.
వాడిని కోసినా నా దగ్గర డబ్బులేం వెళ్ళవు అని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి గారు చెప్పులు కూడా ఎత్తుకపోతున్నాం మేమని చెప్పేసి అనుమానపడుతున్నామని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి గారు తాహతు లేనటువంటి యొక్క పరిస్థితుల్లో కేంద్రం ఆధారంగా నిలబడతా ఉన్నది. 1500 కోట్ల రూపాయలు మరి ఇవ్వడానికి తక్కువ మీరు ఒక మాధ్యమాన్ని కానీ ఇంకేమైనా కానీ కనుక్కోండి. సునాయాసంగా ప్రాజెక్ట్ కంప్లీట్ చేయొచ్చు. ప్రజల దారి జంట నగరాల దారి తీర్చేటువంటి అవకాశం తక్కువ ఖర్చులో అయ్యే అవకాశం ఉన్నది. దాన్ని పక్కన పెట్టండి. దుర్మార్గం కాకుండా ఏమంటారు రోజా గారు? కాబట్టి ఇప్పటికన్నా సర్కారు ఆలోచించాలి.
దాన్ని మీరు ఎల్లకాలం శాశ్వతంగా ప్రజలు గుర్తు పెట్టుకునే విధంగా నిర్ణయం కరెక్ట్ తీసుకున్నారు. రివైజ్ చేసి మళ్ళీ ఈ ప్రాజెక్ట్ పక్కన పెట్టి 1500 కోట్ల సెంట్రల్ గవర్నమెంట్ యొక్క ప్రపోజల్ ని యాక్సెప్ట్ చేసారు అని మీరు చేసిన నిర్ణయానికి, రివైజ్ చేసిన దానికి ప్రజలు హర్షిస్తారు. ఇప్పటికీ ఆలోచించండి, పంతాలకు పోకండి, దయచేసి రాష్ట్ర ప్రజల యొక్క ధనాన్ని దుర్వినియోగం చేయకండి. డెఫినెట్ కావాలి. 1,00,000 కోట్ల 95,000 కోట్ల ఖర్చు అయింది, అది పాడుపడినటువంటి ఒక భూత్ బంగ్లాలాగా వదిలేయాల్సిన అవసరం లేదు. దానికి ఎక్స్పర్ట్స్ ద్వారా ఎన్డిఎస్ఏ కావచ్చు, ఇంకా ఎవరైనా కావచ్చు, వ్యాప్కోస్ కావచ్చు, దాన్ని ఏ రకంగా రిపేర్ చేయొచ్చు, దానికి ఎంత ఇన్వెస్ట్మెంట్ అవుతుంది, దాన్ని ఏ రకంగా ప్రజలకు వ్యవసాయం కోసం వాడుకోవచ్చు అన్న దాన్ని కూడా ఆలోచించండి. ఇవాళ నిన్న ఏదో యూట్యూబ్ లో ఒక రైతు మాట్లాడి చూసిన, మాట్లాడిందా మాట్లాడిచ్చిరా, అది వాస్తవమే. వేస్ట్ గా వదిలేసే బదులు రిపేర్ కు అవకాశం ఉంటే రిపేర్ చేయించి ఆ నీళ్లను కూడా వాడుకోవాల్సిన బాధ్యత మరి రాష్ట్ర సర్కార్. ఇవన్నీ కూడా జవాబు లేనటువంటి యొక్క మీ పనులు, నిర్ణయాలు సమాధానం ప్రజలు చెప్తారు రాబోయే కాలంలో. దుర్వినియోగం చేయకండి. మీరు ఏవైతే మాటలు మాట్లాడి ఏ ఆరోపణలు చేసి ఏ అక్రమాల మీద దుమ్మెత్తి పోసినారో మీరైనా మేమైనా బీఆర్ఎస్ పార్టీ మీద, బీఆర్ఎస్ ప్రభుత్వం మీద ఈ రోజు సేమ్ టు సేమ్ మీరు కూడా కాంగ్రెస్ సర్కార్, కాంగ్రెస్ పార్టీ ఆ ఆలోచనతోనే డబ్బు ధ్యేయం, సంపాదనే ధ్యేయంగా మీరు దృష్టిలో పెట్టుకొని చేస్తున్నట్టుగా ప్రజలు మాట్లాడతారు. మేము చెప్తా ఉన్నాం, ఆరోపిస్తా ఉన్నాం, ఇది మంచిది కాదు. మీరు కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఒక సహాయం కావచ్చు, తన యొక్క ధర్మాన్ని పాటించి తెలంగాణ రాష్ట్రానికి ఇస్తుంటే దాన్ని కాదనడం మీరు మీ అహంకారానికి నిదర్శనం. కేంద్ర ప్రభుత్వ సహకారాన్ని ధిక్కరించి మీరు యొక్క రాష్ట్ర ప్రజలకు నష్టం చేయడం ఇది చాలా దుర్మార్గంగా ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించండి. ఇది యాక్సెప్ట్ చేసి కేంద్ర ప్రభుత్వ ప్రపోజల్ని ఇంకా ఏమైనా అడగండి, మీరు ఇంకా కొత్త ప్రాజెక్ట్ అడగండి. ఇవ్వడం మొదలు పెట్టింది ఇప్పటిదాకా అన్నారు మీరు, మాకేమి ఇస్తలేరు, మాకు ఎన్ని ఇచ్చినా 10 లక్షల కోట్ల రూపాయల యొక్క ఫండ్స్ యొక్క రాష్ట్రానికి వచ్చినా మీకు తృప్తి లేదు, ఒప్పుకునే మనస్తత్వం అసలుకి లేదా. ఇప్పటికన్నా ఆ 1500 ప్రాజెక్ట్ యాక్సెప్ట్ చేయండి. దాంట్లో ఏమన్నా ఇంకా ప్రపోజల్స్, అడిషన్స్, డెలిషన్స్ ఏమైనా ఉంటే, మార్పులు చేర్పులు ఉంటే, కొత్త ప్రాజెక్ట్ ఇంకా ఇవ్వాల్సిందా, మేము ఇంత ఖర్చు పెట్టుకొని సిద్ధంగా అయినాం, మరి కాకుండా మీరు అడిషనల్ ఇంకో 1500 కోట్లు ఇవ్వండి, ఇంకో ప్రాజెక్ట్ పనికొస్తాయి, ఇంకో హౌసింగ్ స్కీమ్ కోసం పనికొస్తాయి చెప్పండి.
రెసిప్రోకల్ గా ఉండాలి. ఇవ్వడం తీసుకోవడం అనేది మర్యాద రెండు ప్రభుత్వాల మధ్య ఉండవలసినటువంటి ఒక ఆవశ్యకతను గుర్తించాలని చెప్పేసి రేవంత్ రెడ్డి గారికి నేను సూచిస్తా ఉన్నాను.
రైట్. అలాగే శ్రీనివాస్ గారు, ఇప్పుడు మూసీ నదిలో కాలుష్యాన్ని తగ్గించడానికంటే ముందుగా దాంట్లో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో, ఇటు సీవేజ్ కావచ్చు, అటు ఇండస్ట్రీస్ నుంచి వచ్చేటువంటి వేస్టేజెస్ కావచ్చు, వీటన్నింటినీ ఆపాల్సి అవి కదా రూట్ కాజెస్ ఎక్కడి నుంచి ఏంటనేది వాటి మీద దృష్టి పెట్టకుండా గోదావరి నీళ్లు తెస్తామని చెప్పేసి మీరు ముందు నుంచి కూడా అదే డిమాండ్ చేస్తున్నారు. ముందు అసలు దాన్ని ఒక ప్రాసెస్ ప్రకారంగా చేయండి అని చెప్పేసి చెప్తున్నారు. కానీ ఈ గోదావరి నీళ్లు తెస్తాము అని చెప్తూ ఉన్న దాన్ని ఎలా చూస్తున్నారు?
అదే కదా అనాలోచితమైనటువంటి యొక్క నిర్ణయాలు, అనాలోచితమైనటువంటి యొక్క వృధా డబ్బు వృధా తప్ప ఇంకేం లేదు. మీ డిపిఆర్ తయారైందా రోజా గారు? చెప్పండి నాకు. ఇప్పుడు ఈ మూసీ మీద టేకప్ చేస్తా అని చెప్పే ప్రాజెక్ట్ కు ఎంత ఖర్చు అవుతా అన్న దాని మీద 1 year పడుతుంది ప్రాజెక్ట్ రిపోర్ట్ రానికి అని చెప్పి కొందరు ఎక్స్పర్ట్ చెప్పినారు. మీ సర్కార్ కూడా 6 నెలలు పడుతుందని చెప్పినారు. మరి 6 నెలలు అయిపోయా కదా, ఎక్కువగా అంతకన్నా ఎక్కువనే అయిపోయిందిగా ఆ మాట మాట్లాడబట్టి. దాని గురించి ఏదైనా ఒక్క అడుగన్నా ముందుకేసిందా? మీరు బ్లూ ప్రింట్ ప్రజల ముందర పెట్టండి. ఈ బ్లూ ప్రింట్ కన్విన్సింగ్ గా ఉండాలి. One by one, phase by phase ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ అవుతుంది అని ఒక విశ్వాసం మీ మాటల ద్వారా, మీ బ్లూ ప్రింట్ ద్వారా ప్రజలకు అర్థం కావాలి, ఎక్స్పర్ట్ అర్థం కావాలి, కేంద్ర ప్రభుత్వానికి అర్థం కావాలి. ఎవరికైనా లోన్లు అడగాలనుకున్నా కానీ, ఏ సంస్థకైనా అడిషనల్ గా అడగాలనుకున్నా కానీ మీ ప్రాజెక్ట్ యొక్క ఎగ్జిబిషన్ ద్వారా కన్విన్సింగ్ గా ఉండడం ద్వారానే సాధించగలుగుతారు. మీరు డిపిఆర్ ఉండదు, ముందు చూపు ఆలోచన ఉండదు, ప్రాజెక్ట్ డిజైన్ ఏముండదు, ఊరికే మాట్లాడడం, ఊరికే డిస్కస్ చేయడం తప్ప ఇంకేముంటే కాలయాపన తప్ప.
గాల్లో లెక్కలేస్తున్నారు. యా రైట్.
చూస్తూ చూస్తూ 2 సంవత్సరాలు అయింది రోజా గారు సర్కార్ వచ్చి.
ఎస్.
నాకు చూపెట్టండి ఒక్క ప్రాజెక్ట్ ఈ యొక్క సర్కార్ కారణంగా కంప్లీట్ అయిందో చెప్పండి. హౌసింగ్ కాలేదు, లేదా ఈ రాష్ట్రంలో విద్యా సంస్థని బలోపేతం చేయడానికి మనం చేసినా బిల్డింగ్ కట్టి అధునాతనమైన యూనివర్సిటీ కట్టినా లేదు, రెంటల్ బిల్డింగ్ తీసి ఖాళీ చేసి వాళ్ళకు కొత్త బిల్డింగ్ కట్టించినట్టే అది లేదు.
ఇంకొక 2 ఏళ్ళు వెయిట్ చేయండి. ఇంకొక 2 ఏళ్ళు వెయిట్ చేస్తే గోదావరి ఫేజ్ 2, ఫేజ్ 3 ప్రాజెక్టులు రెడీ అయిపోతాయి.
12,000 కోట్లు
6 నెలలు అవుతుంది సుంకిశాల రిటైనింగ్ వాళ్ళు ఉంటే శవాలను బయటికి తీయలేదు ఈ రోజు వరకు వీళ్ళు.
అవన్నీ కూడా ఎప్పుడు చేయాలి? మీకు 3 టర్ములు ఇచ్చినా కానీ చేయలేరు. విజన్ లెస్ అడ్మినిస్ట్రేషన్ తోని, విజన్ లెస్ గవర్నెన్స్ తోని 3 టర్ములు ఇది వాళ్ళు చెప్పుకుంటారు, ఇంకా 2 టర్ములు నేనే అని చెప్పించి మీరు 3 టర్ములు ఇచ్చినా చేయలేరు. ఎందుకంటే దాని మీద పక్కగా ప్లానింగ్ లేదు, సర్కారు పనిచేసే యంత్రాంగం లేదు, నాయకులు మాట్లాడడానికి సబ్జెక్ట్ లేదు, రూపకల్పన చేయడానికి విజన్ లేదు.
రైట్.
అసెంబ్లీలో చూస్తే మనం ఏ రకంగా మంత్రులు మాట్లాడేది వారికి సబ్జెక్ట్ ఉందా లేదా అన్నది ప్రజలు మాట్లాడుతూ ఉన్నారు, ఏం మాట్లాడుతున్నారు అని చెప్పేసి. ఎమ్మెల్యేలకు ఒక నాలెడ్జ్ ఉండదు, మినిస్టర్లకు నాలెడ్జ్ ఉండదు, మీరు ఎట్లా జస్టిఫై చేస్తారు మీ యొక్క ప్రభుత్వాన్ని గుడ్ గవర్నెన్స్ చేస్తున్నామని చెప్పేసి?
రైట్, వెంకటస్వామి గారు సమాధానం చెప్పాలి. శ్రీనివాస్ గారికి, నిఖిల్ రావు గారికి సమాధానం చెప్పండి. వెంకటస్వామి గారు. ఎస్.